అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి ఎన్నడూ లేని అదృష్టం, కోటీశ్వరులవ్వడం ఖాయం, ఊహించని గుడ్ న్యూస్, ఇక మీరే కింగ్. ఇంతకు కుంభరాశి వారి జాతకం ఇంత అదృష్టవంతంగా ఎలా మారబోతోంది? ఎందుకలా మారబోతోంది? వీరి అదృష్టాన్ని ఎవ్వరూ కూడా ఆపలేని విధంగా ఏ విధంగా వీరి యొక్క జీవితం ముందుకు వెళ్ళబోతోంది? ఇదంతా కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. రాశిచక్రంలో కుంభరాశి 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ కుంభరాశికి అధిపతి శని. కుంభరాశి వారికి జీవితంలో ఉన్నత ఫలితాలు దక్కించుకునేటటువంటి సమయం అనేది చాలా దగ్గరకు వచ్చేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే వీరు ఎన్నడూ లేని అదృష్టాన్ని వీరి యొక్క జీవితంలో పొందబోతున్నారు. కారణం, వచ్చేటటువంటి రోజులన్నీ కూడా వీళ్ళని కోటీశ్వరులను చేసేవిగా ఉంటాయని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా గ్రహాల యొక్క ప్రభావం వల్ల, రాజయోగ కారణంగా కూడా మీ జీవితంలో సానుకూలమైనటువంటి మార్పులనేవి మీకు రాబోతున్నాయి. ఆర్థికంగా భారీ లాభాలనేవి మీ సొంతం కాబోతున్నాయి. అంతేకాదు, మీ యొక్క జీవితంలో మీరు గౌరవ మర్యాదల్ని, అదేవిధంగా ఉన్నత స్థితిని కూడా పొందటానికి అవకాశాలు కల్పిస్తూ ఉన్నాయి. వ్యాపారులకు అద్భుతంగా ఆస్తి, వాహన యోగం అనేవి కలగబోతున్నాయని చెప్పవచ్చు. అంతేకాదండి, ఈ కుంభరాశిలో వారికి కెరియర్లో మార్పుల కారణంగా ఉద్యోగం, వ్యాపారంలో సెటిల్ అవుతారు. వివాహితులకు సంతాన యోగం, ఎన్నో సానుకూల ఫలితాలు, ఆకర్షణీయమైన ఉద్యోగ అవకాశాలు ఇవన్నీ కూడా కుంభరాశి వారిని నిలబడనివ్వవు, ఉక్కిరిబిక్కిరి చేసేస్తాయని చెప్పొచ్చు. అసలు ఒకేసారి ఇటువంటి పరిస్థితులు ఎందుకు ఏర్పడబోతున్నాయి? ఎందుకు ఈ విధంగా ఈ యొక్క పరిస్థితులు అన్నీ కూడా ఈ యొక్క కుంభరాశి వారిని పలకరించబోతున్నాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. కుంభరాశి వారికి వారి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా అదృష్టం అనేది వీరి లైఫ్ ని తలుపు తడుతూనే ఉంటుంది. ప్రస్తుతం వీరి జీవితాన్ని చాలా వరకు కూడా తలకిందులు చేసేటటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. అంటే ఇప్పటి వరకు మీరు పడిన బాధలు తొలగిపోయి మీ దరిద్రం పోతుంది. మీరు అద్భుతంగా ఈ సమయంలో రాణించటంతో పాటు మీరే నమ్మలేని విధంగా స్థిర చరాస్తులు కూడా పొందుతారని చెప్పవచ్చు. కోర్టు వ్యవహారాలు తొలగిపోవడంతో పాటు మీకు అనుకూలంగా వస్తాయి. అంతేకాదు, మీ జీవితం కూడా ఆహ్లాదకరంగా మారుతుంది. గతంలో మిమ్మల్ని నిందించిన వారే ప్రస్తుత సమయంలో మీ కాళ్ల దగ్గరకు వస్తారు. ఈ యొక్క కుంభరాశిలో వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క జీవితంలో ఉన్నత స్థితికి చేరుకోవాలని ఎన్నాళ్లుగానో వేచి చూస్తూ ఉన్నారు. అలాంటి అదృష్టం అనేది వీరికి రాబోతోంది. ఈ అదృష్టం కారణంగా వీరు ఎవ్వరూ అడ్డుపడినా కూడా అదృష్టాన్ని వెతుక్కుంటూ వీరి యొక్క జీవితం ముందుకు వెళుతుంది. జీరో నుంచి హీరోగా వీరి యొక్క లైఫ్లో వీళ్ళు ఎదిగే పరిస్థితులు వస్తాయి. భవిష్యత్తు అద్భుతంగా మారడంతో పాటు కుంభరాశి వారికి సానుకూల ఫలితాలనేవి ఏర్పడబోతున్నాయి. అయితే మీరు ఈ కాలంలో మీ పనిపై ఎక్కువగా శ్రద్ధ వహించాలి. వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే వారికి సానుకూలంగా ఉండడంతో పాటు వృత్తిపరంగా బాగా రాణిస్తారు. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఉన్నత పదవుల్ని పొందవచ్చు. మరోవైపు నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో మీరు మీ కుటుంబ సభ్యుల సహాయంతో మీ వ్యాపారాన్ని ప్రారంభించడంలో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రాశికి చెందిన వారు కొందరు వ్యక్తులు ఉద్యోగం లేదా వ్యాపారానికి సంబంధించి కొంత దూర ప్రయాణాలు కూడా చేయాల్సినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. మీరు చేసే ప్రయత్నాల్లో మంచి ఫలితాలు పొందుతారు. అయితే ఈ రాశికి చెందిన చాలా మంది వ్యక్తులకు చక్కని పురోగతి లభించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కెరియర్ పరంగా అంతా బాగానే ఉన్నా కూడా మీకు అదనపు బాధ్యతలు రావడం వల్ల పనిభారం ఉండొచ్చు. మీ యొక్క శ్రమను రెట్టింపు చేయాల్సి ఉంటుంది. మీరెంత కష్టపడితే అంత మంచి ఫలితాలు పొందుతారు. విజయానికి అంత చేరువ అవుతారు. పోను పోను వ్యాపారం మరింత వేగం పుంజుకుంటుంది. మీ ఆదాయం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం మంచిది. ఉద్యోగం చేసేవారికి ప్రమోషన్ దక్కే అవకాశం ఉంది. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. జాబ్ చేసేవారికి ఇంక్రిమెంట్తో పాటు ప్రమోషన్ లభించే అవకాశం ఉంది. మీకు ఆకస్మిక ధనలాభంతో పాటు వ్యాపారులు మంచి లాభాల్ని గడిస్తారు. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తవడంతో మీరు చాలా సంతోషానికి గురవుతారని చెప్పుకోవచ్చు. అంతేకాదండి, ఈ కుంభరాశి వారికి ఈ కాలంలో అంటే అదృష్టం అనేది మీకు రాబోతున్నటువంటి ఈ కాలంలో ఊహించని గుడ్ న్యూస్లు కూడా వింటారు. సంపద, ఆస్తులు పెరిగే అవకాశాలతో పాటు ఆర్థికంగా అనుకూలమైన సమయాన్ని మీరు ఆస్వాదిస్తారని చెప్పవచ్చు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. మీకు అనుకోకుండా ధనం చేతికందుతుంది. అనేక రకాలైనటువంటి వనరుల ద్వారా మీకు ఇక అదే విధంగా ఈ కుంభరాశి వారు ఈ సమయంలో దూర ప్రయాణాలు కూడా చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. విదేశాలకు వెళ్లాలనుకునే వారు విజయాన్ని సాధించడంతో పాటు పెండింగ్ లో ఉన్న పనులన్నింటినీ కూడా ఊహించని విధంగా పూర్తి చేసుకోవడం జరుగుతుంది. ధనలాభంతో పాటు ఇంచుమించు అన్ని రంగాల్లో కూడా అత్యంత అద్భుతమైన విజయావకాశాలను వీరు అందుకుంటారని చెప్పవచ్చు. ఇక కుంభరాశి వారి ఈ సమయంలో కోటీశ్వరులవుతారు. ఏ రంగంలో వీరు ఉన్నా సరే వీరు సక్సెస్ ని సాధించబోయే గడియలు చాలా దగ్గరలో ఉన్నాయని చెప్పవచ్చు. రాబోయేటటువంటి కాలంలో కుంభరాశి వారి యొక్క తలరాత పూర్తిగా మారిపోబోతోంది. కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరడంతో పాటు మీరు పడేటటువంటి కృషి, శ్రమ, అదేవిధంగా ఆత్మవిశ్వాసం ఆధారంగా మీరు గొప్ప విజయాల్ని సాధించగలుగుతారు.
మీ పురోగతికి బలమైన అవకాశాలనేవి ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ నెల మధ్యలో మీరు మీ ప్రత్యర్థులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్యులు సూచిస్తున్నారు. వ్యాపారులకు ఆశించిన ఫలితాలు వస్తాయి. వ్యాపారులకు ఈ కాలంలో ఆదాయం బాగుంటుంది. ఉద్యోగమైనా వ్యాపారమైనా డబ్బు ప్రవాహం అనేది బాగుంటుంది. మీరు ఆర్థిక లాభాలు పొందుతారు. అయితే మీరు మీ ఖర్చులను నియంత్రించుకోవాలి. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఉండవచ్చు. మీ మధ్య గొడవలు వచ్చే అవకాశం ఉన్నా కూడా మీ వ్యక్తిగత విషయాల్లో మూడో వ్యక్తి యొక్క జోక్యం అనేది ఉండకుండా ఉండడం చాలా మంచిదని చెప్పబడుతోంది. ఇంకా అదే విధంగా మీకెన్ని గొడవలు వచ్చినా కూడా కాసేపట్లోనే అవన్నీ సద్దుమణిగి మునుపట్లానే మళ్ళీ మీరు కలిసిపోవటం జరుగుతుంది. చాలా చక్కటి స్ట్రాంగ్ అయిన బాండింగ్ అనేది మీ యొక్క భార్యాభర్తల మధ్య ఏర్పడడంతో మిమ్మల్ని విడతీయాలనుకున్న వారు కానివ్వండి, మీ మధ్య గొడవలు పెట్టాలి అనుకున్న వారు కానివ్వండి, మీ భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న తగాదాలను వాటిని చిలికి చిలికి గాలివానలుగా చెయ్యాలి అని చెప్పి అనుకునే వాళ్ళు కానివ్వండి, తోక ముడుచుకుని పక్కకు వెళ్లాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇక కుంభరాశి వారిని అదృష్టం వెతుక్కుంటూ రావడం వల్ల వీరు ఊహించని విధమైనటువంటి అదృష్ట యోగం పొందబోతున్నారని చెప్పవచ్చు. ఆస్తి వివాదాలు పరిష్కారమయ్యేటటువంటి ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయి. పెద్దల జోక్యంతో, మధ్యవర్తుల సలహాలు, సూచనలతో ఆస్తి వివాదం పరిష్కారమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇళ్లు, పొలాలు, స్థలాలు వంటి స్థిరాస్తులు తప్పకుండా కుంభరాశి వారికి దక్కబోతున్నాయని చెప్పవచ్చు. అంతేకాదండి, బంధువులతో ఆస్తి సమస్యలు తలెత్తడం జరుగుతూ ఉంటుంది. ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో సతమతమవుతున్నటువంటి వారు ఈ యొక్క రాబోయేటటువంటి అదృష్టాన్ని ఆస్వాదిస్తారు. శుభవార్తలు వింటారు. అదృష్ట యోగం అనేది ఆస్తిపరంగా కూడా వీరికి రాబోతోంది. దీనివల్ల ఆర్థిక సమస్యలు కొన్ని పరిష్కారమయ్యే సూచనలు ఉన్నాయి. శుభయోగం వల్ల ఈ యొక్క కుంభరాశి వారికి ఇంట్లోనూ వృత్తిపరమైన రంగాల్లోనూ శ్రేయస్సు అనేది లభించటం జరుగుతుంది. అన్ని రకాలుగా సానుకూలమైనటువంటి పరిస్థితులు మీ యొక్క జీవితాన్ని పలకరించబోతున్నాయని చెప్పుకోవచ్చు. మీరు ప్రయత్నించడం ద్వారా సక్సెస్ అనేది మీ గుమ్మంలోనే ఉంటుంది. ఎందుకంటే మీరు కష్టపడడం, ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని మీరు పొందటంతో అదృష్టం మీ వెంటే ఉండడం జరుగుతుంది. అన్ని రకాలుగా కూడా మీకు సానుకూలంగా ఉంటూ విజయాన్ని చేకూరుస్తుంది మీ అదృష్టం అనేది. ఇలా కొన్నేళ్ల పాటు కుంభరాశి వారు వెనక్కి తిరిగి చూసుకోవాల్సినటువంటి అవసరం లేనటువంటి పరిస్థితులు వస్తాయి. ఆ రేంజ్ లో మీకు డబ్బు అనేది రావడం జరుగుతుంది. మీరు వచ్చిన డబ్బుని సద్వినియోగం చేసుకుంటూ మంచి మంచి పెట్టుబడుల దిశగా మీ యొక్క డబ్బుని మీరు ప్రవాహంలా పంపించగలిగితే పెట్టుబడుల నుంచి వచ్చేటటువంటి లాభాలనేవి ఊహించనటువంటివిగా ఉంటాయి. అదేవిధంగా మీరు పెట్టుబడి పెట్టేటప్పుడు కూడా ఆలోచించి ఆచితూచి అడుగు వేయండి. పెద్దల సలహాలు తీసుకోండి. ఏదైనా కొత్త వ్యాపారంలో అడుగు పెట్టేటప్పుడు ఆ వ్యాపారం చేసినటువంటి వారి యొక్క అనుభవాలను మీరు ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకోండి. అదేవిధంగా మీరు పెట్టుబడి పెట్టేటప్పుడు ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్ళండి. ప్లాన్ చేసుకుని దేనికోసం ఎంత పెట్టుబడి పెట్టాలి, దీనికోసం ఇంత పెట్టుబడి పెట్టడం వల్ల మనకు వచ్చేది లాభం ఎలా ఉంటుంది, ఎంతవరకు మనం లాభం పొందవచ్చు, ఇలా చక్కగా ఆలోచన చేసి మీరు కనుక ముందుకు వెళ్లారు అంటే ఖచ్చితంగా మీరు చేసేటటువంటి వ్యాపారం కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, ఇంకా ఎటువంటి ప్రయత్నమైనా సరే చక్కటి సక్సెస్ ను అందుకుంటుంది. ప్రయత్నే ఫలి అని చెప్పి పెద్దలు అన్నటువంటి మాటకు మన యొక్క ఆ కార్యాచరణ కూడా తోడైతే ఖచ్చితంగా మంచి ఫలితాలనేవి లభిస్తాయి. శుభయోగం వలన కుంభరాశి వారు అనేక రకాలుగా అదృష్టాన్ని పొందబోతున్నారు. అంతేకాదండి, మీరు ఏ పని చేసినా విజయలక్ష్మి వరించడంతో పాటు కుటుంబ సభ్యుల సహకారంతో మీరు చేసే ఏ పనైనా సత్ఫలితాలిస్తుంది. ఈ సమయంలో ఆకస్మిక ధనలాభాలు పొందే అవకాశం ఉంది. ఆరోగ్యం బాగుంటుంది. ఇక కుంభరాశి వారికి కెరియర్ సానుకూలంగా ఉంటుంది. అద్భుతమైనటువంటి పురోగతిని కెరియర్ లో మీరు చూస్తారు. వివాదాలు పరిష్కారం అవుతాయి. తెలివైన నిర్ణయాలు ఆర్థికంగా మీకు లాభాన్ని చేకూరుస్తాయని చెప్పుకోవచ్చు. మరి చూశారు కదా, ఈ యొక్క కుంభరాశి వారు ఎన్నడూ లేని అదృష్టాన్ని ఎలా పొందబోతున్నారో, కోటీశ్వరులు అవ్వడానికి ఖచ్చితమైనటువంటి అవకాశాలు ఎలా రాబోతున్నాయో, మరి వీరు ఊహించని గుడ్ న్యూస్ ఏం వింటారు, వీరే కింగ్ ఎలా అవుతారు అంటే వీరి యొక్క జీవితంలో వీరు ఎప్పటికీ కూడా చేయలేము అనుకున్నటువంటి ఒక పనిని వీరు పూర్తి చేస్తారు. అదేంటి అంటే వీరి యొక్క జీవితంలో వీరు వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి వీరు అనుకున్నటువంటి ఆస్తిపాస్తుల్ని మేము పొందగలమో లేదో అనేటటువంటి ఆలోచన, వారు అనుకున్న ప్రేమానురాగాల్ని పొందగలమో లేదో అనేటటువంటి ఆలోచన ఈ కుంభరాశి వారిని, అంటే వారు ఎంతలా వీరిని చూసుకున్నా కూడా ఒక్కటి మాత్రం వీళ్ళకి ఒక గిల్టీగా ఉంటుంది, ఒక బాధగా ఉంటుంది. అసలు మాకు రావాల్సింది అంటే వాళ్ళ దగ్గర నుంచి మేము పొందవలసింది పొందగలమో లేదో అనేటటువంటి గిల్టీనెస్ ఎప్పుడూ కూడా ఆ ఒక్క విషయంలో వీరు అసంతృప్తిని పొందుతూ ఉంటారు. మరి ఆ అసంతృప్తిని మాత్రం వీరు అధిగమించబోతున్నారు. ఆ విషయంలో వీరు ఒక గుడ్ న్యూస్ వింటారని చెప్పటంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూశారు కదా, మరి మీది కనుక కుంభరాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ ని మీరు ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం ద్వారా ఫర్దర్ గా మేము పెట్టే ప్రతి వీడియోని మీరే ముందుగా నోటిఫికేషన్ రూపంలో పొందవచ్చు.